ఈరోజు వాక్య ధ్యానం. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, అది జరుగును, నేను నెరవేర్చెదను, నేను వెనుక తీయను. యెహెజ్కేలు ఇరవై నాలుగు పద్నాలుగు. తన మాట చేత సృష్టిని చేసిన దేవుడు సమస్తమును తన ఆధీనంలో ఉంచుకొనగలడు. ఆయన చేసిన వాగ్దానము ఆశీర్వాదమైన శాపమైన అది ఖచ్చితంగా జరుగుతుంది. దేవుని మందిరం మా పట్టణం మధ్యలో ఉంది, శత్రువు పట్టణంలోకి ప్రవేశించలేడు అని ఇశ్రాయేలీయులు విర్రవీగారు. దేవుని ప్రవక్తలు శత్రువు ప్రవేశిస్తాడు అని హెచ్చరించినా వారు వినలేదు. చివరికి దేవుడు చెప్పినట్టుగా యూదా దేశంలోనికి బబులోను దేశ సైన్యం ప్రవేశించి వారిని చెరలోకి తీసుకువెళ్ళిపోయారు. కాబట్టి దేవుని మాట తప్పదు, తగిన కాలమున దేవుడే నెరవేరుస్తాడు. ఆయన మాట ఇచ్చి తప్పని మహోన్నతుడు. ప్రార్థన. దేవా, మీ మాట ప్రకారంగా ప్రతీదీ జరుగుతుందని, తగిన కాలంలో నెరవేరుతుందని నమ్ముతున్నాం. ఆమేన్. నేటి సూక్తి: మాట ఇచ్చి తప్పని దేవుడు నీవే యేసయ్యా, మాట మార్చని మహోన్నతుడవు నీవే యేసయ్యా.